ప్రపంచ మలేరియా దినోత్సవం ఏప్రిల్ ఇరవై ఐదు. మలేరియా అంతం మనతోనే, మరలా వనరులు చేకూర్చు, మరలా కొత్తగా ఆలోచించు, మరలా ఉత్తేజం పొందు.
కలిసికట్టుగా పోరాడదాం, మలేరియాను కట్టడి చేద్దాం.
అందరిలో మార్పు వస్తే మలేరియా అంతమవుతుంది.
కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం.
జాతీయ కీటకజనిత వ్యాధి నియంత్రణ కార్యక్రమం వైద్య ఆరోగ్య మరియు కుటుంబ శాఖ వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో జిల్లా మలేరియా అధికారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ గుంటూరు వారి ఆదేశాల మేరకు ఈరోజు మంగళగిరిలో ప్రపంచ మలేరియా దినోత్సవ కార్యక్రమం జరుగుతోంది.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే. కలిసికట్టుగా పోరా మన సొంతం, మనందరి సొంతం.
పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మంగళగిరి మలేరియా సబ్ యూనిట్, మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రి, ఎయిమ్స్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి నందు మలేరియా నివారణకు గాను అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారి డాక్టర్ పి స్నేహరాజ్, ఎయిమ్స్ వైద్యులు Satyanarayana, Raju, Chinmayi Deepika, Mangalagiri malaria sub unit staff T Saidulu, Namburi Sagar, K Srinivasarao, P V Narasimharao, Mangalagiri పరిధిలోని మూడు యూపీహెచ్సిల హెల్త్ సెక్రటరీలు, ఆశా కార్యకర్తలు, ప్రభుత్వాసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. అలాగే గణపతి నగర్లో గల ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ అనుష పరుచూరి, సిబ్బంది, మ- Mangalagiri malaria sub unit staff తదితరులు పాల్గొన్నారు. అలాగే కుప్పురావు కాలనీ యూపీహెచ్సిలో కూడా ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు.
పుట్టరాదు. మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే.
మనందరి లక్ష్యం, మనందరి బాధ్యత.
కలిసికట్టుగా పోరాడదాం, కట్టడి చేద్దాం.
మలేరియాని నివారిద్దాం,
కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం.
మలేరియాని కట్టడి చేద్దాం, మలేరియాని కట్టడి చేద్దాం. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేద్దాం. నేను మలేరియా నివారణలో నా బాధ్యతను గుర్తించి ఈ రోజు మన ఆరోగ్య భవిష్యత్తు కోసం
నేను మలేరియా నివారణలో నా బాధ్యతను గుర్తించి ఈ రోజు మన ఆరోగ్య భవిష్యత్తు భవిష్యత్తు కోసం దృఢ సంకల్పంతో ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దృఢ సంకల్పంతో ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. మలేరియా వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండి దాన్ని ఇతరులకు తెలియజేస్తాను.
మలేరియా వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండి దానిని ఇతరులకు తెలియజేస్తాను.
నా ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుతాను.
నా ఇంటి చుట్టూ నీటి లేకుండా పరిశుభ్రంగా ఉంచుతాను.
మలేరియా నుంచి రక్షణకు మస్కిటో నెట్, లేపనాలు వాడతాను.
మలేరియా నుంచి రక్షణకు మస్కిటో నెట్, లేపనాలు వాడుతాను.
మలేరియా లక్షణాలు వచ్చినప్పుడు
మలేరియా లక్షణాలు వచ్చినప్పుడు
వెంటనే వైద్యం తీసుకుంటాను.
వెంటనే వైద్యం తీసుకుంటాను.
ప్రభుత్వ ఆరోగ్య కార్యకర్తల సూ- సూచనలు పాటిస్తాను.
ప్రభుత్వ ఆరోగ్య కార్యకర్తలు సూచనలు పాటిస్తాను.
మలేరియాకు ముగింపు అనేది మనందరి చేతుల్లోనే ఉందని గుర్తించి
మలేరియా ముగింపు అనేది మనందరి చేతుల్లోనే ఉందని గుర్తించి
మలేరియా రహిత సమాజం సాధించేందుకు కృషి చేస్తాను.
మలేరియా రహిత సమాజం సాధించేందుకు కృషి చేస్తాను.
సురక్షిత జీవితం, ఆరోగ్యవంతమైన సమాజమే ధ్యేయంగా పనిచేస్తానని
సురక్షిత జీవితం, ఆరోగ్యమైన సమాజంగా
త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మలేరియా అంతం మన పంతం.
మలేరియా అంతా మన పంతం.
మలేరియా నివారణ మనందరి బాధ్యత.
మలేరియా మనందరి బాధ్యత.
జై హింద్.
దోమ పుట్టరాదు. మలేరియాకు పూర్తి చికిత్స, పూర్తి రక్షణ. మలేరియాకు పూర్తి చికిత్స, మలేరియాకు పూర్తి చికిత్స, మలేరియాకు పూర్తి చికిత్స. కలిసికట్టుగా పోరాడదాం, మలేరియాను కట్టడి చేద్దాం. కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం. మలేరియా రహిత సమాజమే ప్రపంచ మలేరియా దినోత్సవ ముఖ్య ఉద్దేశం. మలేరియా రహిత సమాజమే. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. నెట్ పెట్టు, నెట్ వద్దా? దోమ పుట్టరాదు. మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే. కలిసికట్టుగా పోరాడదాం, మలేరియాను కట్టడి చేద్దాం. కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మలేరియా అంటే ఏంటి, అది దేనివల్ల వ్యాప్తి చెందుతుంది, దానికోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నది ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మలేరియా అన్నది ప్రధానంగా దోమల వల్ల వ్యాప్తి చెందుతుంది కనుక వాటి దోమల నివారణ కోసం ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవడం ప్రధానమైన అంశం. అలాగే నెట్స్ ఇంకా లేపనాలు వాడడం వల్ల మనల్ని మనం దోమల నుంచి కాపాడుకోగలుగుతాం. అలాగే ఎవరికైనా కూడా అధిక జ్వరము, తలనొప్పి లేదా చలి వంటి లక్షణాలు ఏమైనా కనిపిస్తే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పరీక్షలు చేయించుకొని తగిన మందులు వాడాల్సిందిగా కోరు.
మేము AIIMS Mangalagiri community and family medicine నుంచి వైద్యులము. ఇవాళ ఏప్రిల్ ఇరవై ఐదున మలేరియా డేగా జరుపుకుంటున్నాము. మలేరియా అన్నది దోమల ద్వారా వ్యాపించే వ్యాధి. దాని లక్షణాలు ఏంటంటే జ్వరము, ఇంకా వణుకు, దాంతోపాటు తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఒక్కోసారి వాంతులు, విరోచనాలు కూడా అవుతాయి. సో దీన్ని దీనిని వెంటనే టెస్ట్ చేసి దానికి ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటే చాలా వరకు తగ్గుతుంది. కానీ రక్తహీనత, కాలేయం సమస్యలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని దీనిని ముందరే గుర్తించి ట్రీట్ చేయాలి. దానికంటే ముందులో దానిని నివారించడం అన్నది మన ముఖ్య ఉద్దేశం. సో నివారించడం గురించి డాక్టర్ దీపిక మాట్లాడతారు.
ఇప్పుడు మలేరియాని ఎ- ఎలా నివారించాలంటే దీనికి దీనిలో రెండు ముఖ్య అంశాలు ఉన్నాయన్నమాట. ఒకటి, మన నుంచి మనము మనల్ని దోమల నుంచి కాపాడుకోవడం. రెండవది దోమలను అరికట్టడం. సో మనము ఎలా కాపాడుకోగలమంటే, ఒకటి ఓడా ఓడోమాస్ లాంటి మస్కిటో రిపెల్లెంట్స్ వాడడం ద్వారా, అండ్ తర్వాత ఇంటి ఇంటికి కిటికీలకి మెష్ పెట్టడం ద్వారా, దోమతెరలు లాంటివి వాడుకోవడం ద్వారా, మనము పొడుగాటి వస్తువులు, పొడుగాటి దుస్తులు వేసుకోవడం ద్వారా దోమలను మన దగ్గరికి రాకుండా నివారించవచ్చు. మరి దోమలను మన ఇంటి చుట్టుపక్కల ఉండకుండా ఎలా చేయాలంటే, ఇంట్లో నిల్వ ఉండిన వాటర్, నీరు ఇంట్లో ఎప్పుడు నిల్వ ఉంచుకోకూడదు. అందుకని మనము సొసైటీలో ఫ్రైడే డ్రై డే నిర్వహిస్తున్నాం అనమాట. ఆ రోజు మనము ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ ఉన్న వేస్ట్ వాటర్ని, నిల్వ ఉండిన వాటర్ని తొలగిస్తాం. అండ్ రెండవది ఏంటంటే, ఇంట్లో పిచికారీ చేయడం, ఇన్సెక్టిసైడ్స్, మస్కిటో మస్కిటో వాటిని తొలగించడానికి మనము స్ప్రేస్ చేస్తామన్నమాట. దీని ద్వారా దోమ దోమలను మనము నివారించవచ్చు. ఇలాగా మనకి ముందే మలేరియా రాక రాకముందే, ట్రీట్మెంట్ కన్నా ముందే ఇలాంటి నివారణ చర్యలు పాటిస్తే మలేరియాని త్వరగా అరికట్టగలం. Thank you.
కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం. దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు. మలేరియా రహిత సమాజం, మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే, మలేరియా.